నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీలో కొనసాగుతున్నటువంటి etela rajender ప్రస్తుతం బీజేపీలో తట్టుకోలేకపోతున్నారు, సెగలు పొగలు కక్కుతున్నట్లుగా కొంత వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అంటే మరి etela rajender బీజేపీలో కొనసాగుతారా లేదా అనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తుంది. ఏదో ఆశించి వస్తే బీజేపీలో ఏదో జరిగింది అనేది ఇవాళ etela rajender యొక్క కొంత అంతరంగంగా తెలుస్తుంది. అయితే ఆయన రెండేళ్ల క్రితం అధికార బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చినప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఆశ్రయించడం అప్పటికే కరెక్ట్ డెసిషన్ అని కూడా అనుకున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో ఉంటూ కూడా నాడు బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ తట్టుకోవడం అంటే కష్టమే అని కూడా కొంచెం చెప్పుకోవాలి. అయితే ఇక నాడు చూస్తే బీజేపీ కాంగ్రెస్ కంటే కూడా కొంత ఊపులో ఉన్నటువంటి నేపథ్యం తెలంగాణలో కనిపించింది. మొత్తానికి ఉప ఎన్నికల్లో కూడా etela rajender గెలిచి కేటీఆర్కి కేసీఆర్ కూడా ఒక రకంగా షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. కానీ ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం తాను ఆరేడు సార్లు గెలిచినటువంటి హుజూరాబాద్లో తొలిసారిగా ఈటల ఓటమి చెందడం మాత్రం ఈటల రాజకీయ జీవితానికే కొంత భారీ షాక్గా మారిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో రెండున్నర దశాబ్దాల ఈటల రాజకీయ జీవితం కొంత ఆగినట్టుగానే ఆగిపోయింది అనేది ఇవాళ చాలామంది ఆయన కార్యకర్తలు కానీ లేకుంటే ఆయన సన్నిహితులు కానీ వాదన. సో ఇక తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అదే జోష్ హుషారు ఇవాళ త్వరలోనే కొంత లోక్సభ ఎన్నికల్లో కూడా కనిపించే అవకాశాలు కొంత కాంగ్రెస్ పార్టీకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో ఇక బీజేపీ తరఫున etela rajender ఎంపీగా పోటీ చేయాలంటే కరీంనగర్ సీటు ఖాళీగా లేదు. అక్కడ బీజేపీ రాష్ట్ర మాజీ ప్రెసిడెంట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా అక్కడ ఉన్నారు. ఆయన్ని కాదని ఈటలకు ఇచ్చే ప్రసక్తి కూడా లేదు. అయితే ఏ మెదక్ నుంచో పోటీ చేయమని కూడా కోరుతారు అని కూడా కొంత చర్చ జరుగుతుంది. అక్కడ గెలుపోటములు కొంత దోబూచులాడుతున్నాయి మెదక్ జిల్లాలో. పైగా కాంగ్రెస్ బలంగా ఉందని కూడా సంకేతాలు ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఆ పార్లమెంట్ సీటు అయితే మాత్రం కొంత ఎదురీతగానే ఈటలకు ఉండే పరిస్థితి ఉంది. అందుకే ఈటల ఇప్పుడు షాకింగ్ డెసిషన్ తీసుకోబోతున్నారని కూడా చెప్తున్నారు. అయితే మరోవైపు కొంత మల్కాజ్గిరి అని చర్చ జరిగినప్పుడు కూడా ఇచ్చే అవకాశం లేవనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆయన కాంగ్రెస్లో చేరిపోతారని కూడా గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఇవాళ తాజాగా ఈటల నిజం చేస్తారని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈటల అయితే బీజేపీలో ఇమడలేకపోతున్నారని కూడా చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి ఈటల మల్కాజ్గిరి లోక్సభ సీటును కొంత బీజేపీ పెద్దలు అడుగుతున్నారని కూడా తెలుస్తుంది. అక్కడ పోటీ చేసి గెలుపు అవకాశాలు ఉంటాయని కూడా ఆయన భావిస్తున్నారు. కానీ ఆ సీటు ఇచ్చేందుకు హైకమాండ్ సిద్ధంగా లేదని కూడా అంటున్నారు. దీంతో ఈటల కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. ఇప్పటికే కాంగ్రెస్లో ఆయన చేరేందుకు ఒక రౌండ్ డిస్కషన్స్ కూడా పూర్తయినట్టు కూడా కొంత గాంధీ భవన్ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ విషయం మీద కరీంనగర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున చర్చ కూడా సాగుతోంది. ఈటల కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారని కూడా చెప్తున్నారు. అయితే ఆయన మాత్రం పదే పదే ఈ వాదాన్ని, కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారనే వార్తని పదే పదే etela rajender ఖండిస్తూనే ఉన్నారు. అయితే ఈటల కాంగ్రెస్లోకి పోకుండా అడ్డుకోవాలని కూడా బీజేపీలో చర్చ జరుగుతుంది పెద్ద ఎత్తున. కానీ ఈటల ఒక డెసిషన్ అయితే తీసుకున్నారా అనే డౌట్ కూడా వినిపిస్తున్నాయి. అయితే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారు ఈటల అనేది కూడా పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీలోను అలాగే బీజేపీలో కూడా అంతర్గతంగా పెద్ద ఎత్తున నేతల మధ్య చర్చ జరుగుతుంది. సో ఇక తెలంగాణలో కాంగ్రెస్ కొంత బలంగా ఉంది. ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ప్రభుత్వానికి ఢోకా లేదు. మరోవైపు అధికారంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు కొనసాగే అవకాశం ఉంది. అదే సమయంలో బీజేపీ ఇంకా బలంగా కొంత పుంజుకోవాలంటే ఖచ్చితంగా కూడా తెలంగాణలో టైం పట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకే ఈటల ఎంపీ ఎన్నికల్లో తన లక్ మార్చుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆయన మల్కాజ్గిరి టికెట్ను కాంగ్రెస్ ఇస్తే తీసుకొని పోటీ చేయబోతున్నారా అనే చర్చ కూడా బహిరంగంగానే ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఈటల కనుక బీజేపీని వీడి ఆ పార్టీకి అదే కొంత పెద్ద షాక్గా తగిలే అవకాశం కనిపిస్తుంది పార్లమెంట్ ఎన్నికల నాటికి తెలంగాణలో బీజేపీకి. అది ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈటల రాజకీయ భవిష్యత్తు కూడా కొంత స్పష్టంగా కలిసి వచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో నిజంగానే ఈసారి వస్తున్నటువంటి వార్తలను బట్టి ఈటల కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందా? మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.